రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది. చొప్పదండి మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం బోయిన్పల్లి మండల కేంద్రంలో ఈరోజు కాంగ్రెస్ బాకీ కార్డులను మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్ స్థానిక బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఇంటింటికి తిరిగి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్ మాట్లాడుతూ, బీఆర్ఎస్ హయాంలో మాజీ సీఎం కేసీఆర్ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తే, ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి అధికారం కోసం అడ్డమైన హామీలు ఇచ్చి వాటిని అమలు చేయడంలో పూర్తిగా విఫలమయ్యడమే కాకుండా అధికారం చేపట్టిన 22 నెలల్లో లక్షల కోట్లు అప్పులు చేసి రాష్ట్రాన్ని దివాలా తీయించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే కేవలం 100 రోజుల్లో రైతులకు 2 లక్షల రుణమాఫీతో పాటు ఎకరాకు 15,000 రైతు భరోసా ఇస్తామని, పింఛన్లు రెట్టింపు చేస్తామని, విద్యార్థులకు స్కూటీలు అందజేస్తామని, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తామని హామీలలో ఏ ఒక్కటి హామీ అమలు చేయకుండా ప్రజలను పూర్తిగా వంచించారని అన్నారు. అంతేకాకుండా గ్రామాల అభివృద్ధిని గాలికి వదిలేసి అన్ని వర్గాల ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్ నాయకులు ఈరోజు ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడగడానికి వస్తున్నారని ప్రశ్నించారు. బీఆర్ఎస్ అందజేసిన బాకీ కార్డులను చూపించి వాటిని చెల్లిస్తేనే ఓట్లు వేస్తామని చెప్పాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మండల బీఆర్ఎస్ కార్యకర్తలతో పాటు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకి అట్లా ఉన్నాక రైతులు మంచిగా ఉండరు. రైతు భరోసాలు, రైతు భరోసా అది అవ్వ మంచిది.